ఓం షేత్వోర్జేత్వా వాయవస్తదేవో వః సవితా ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణ ఆప్యాయధ్వమగ్నా ఇంద్రాయ భాగం ప్రజావతీరణమీవా అయక్ష్మామావస్తేన ఈశత మాఘశంసో ధ్రువా అస్మిన్ గోపతౌ స్యాత బహివీర్యజమానస్య పశూన్ పాహి. యజుర్వేదము చూడండి. ఓ పరమేశ్వర, మా శరీరములయందు ప్రాణాదులు సుస్థిరములై ఉండి మా భోజ్య పదార్థములు బాగుగా జీర్ణించి బలవంతములు అగునట్లు మమ్ములను అనుగ్రహింపుము. ఓ జగదుత్పాదక దేవా, మేము ఉత్తమోత్తమ కార్యములను వనర్చునట్లు అనుగ్రహింపుము. మా గోవులు క్షయాది రోగములు లేనివై సంతానవంతములై దుగ్ధములను ఇచ్చి మమ్ములను ఆరోగ్యవంతులను చేయునుగాక. వానిని ఎన్నడునూ మేము వధింపకుందుముగాక. అవి చోరుల పాలు కాకుండుగాక. చోరుల పాలంటే ఈ లారీలలో ట్రక్కులలో ఆవులను తీసుకొని వెళ్తుంటారు చూడండి, అట్లా దొంగల పాలు కాకుండా మనం కాపాడాల ఆవులను అని ఇక్కడ చెప్తా పడుతూ ఉంది వేదం. మేము పాపులము కాకుండా సదా గోరక్షకులము పశుపాలకులము అగుదుముగాక. ఓం.